Praise the Lord. క్రీస్తునందు ప్రియులారా, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శుభప్రదమైన నామంలో మీకు మీ కుటుంబాలకు శుభములు తెలియజేస్తా ఉన్నాను. నేటి దేవుని యొక్క మహాకృప మీ కుటుంబాలకు మీ బిడ్డలకు తోడై ఉండును గాక. బాగున్నారా ప్రియులారా? దేవుని యొక్క వాక్యాన్ని ఈ ఉదయకాల సమయంలో నేను మీకు జ్ఞాపకం చేసి మిమ్మల్ని ఆధ్యాత్మికంగా బలపరచాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ మధ్య ఒక సహోదరి ఫోన్ చేసి, పాస్టర్ గారు నా కొరకు మీరు ప్రార్థన చేయండి అని చెప్పింది. అమ్మ, ఏ విషయంలో నీ కొరకు నేను ప్రార్థన చేయాలో మరి చెప్పండి అని అడిగినప్పుడు, అన్నయ్య నాకు వివాహము చేయాలని మరింటిలో తలంచారు, కానీ నేను చూడడానికి మరి ఆ పెండ్లి చూపుల్లో కొంచెం అసభ్యకరంగా నా శరీరం మీద ఉన్నటువంటి ఆ చర్మ వ్యాధిని బట్టి మరి నేను సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి వస్తుందేమో, ఒకవేళ వచ్చి ఏదైనా వారు నింద మోపి వెళతారేమో, అలాగ నా జీవితంలో ఒక 2-3 పర్యాయాలు నేను సిగ్గుపడవలసి వచ్చిందన్నయ్య, మీరు ప్రార్థన చేయండి, దేవుడు నా పట్ల అద్భుత కార్యాన్ని చేయాలి అని ఆమె అడిగినప్పుడు వేదనతో మరి ప్రభును బట్టి, ప్రభు మనకున్నవాడు, మన సహాయకుడు, విశ్వాసముతో ఆమె కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమె పట్ల చేసినటువంటి గొప్ప కార్యమేంటో తెలుసా ప్రియులారా? ఎవరైతే ఆ పెండ్లి చూపుల్లో ఆమెని చూడడానికి వచ్చారో, వచ్చిన తర్వాత ఆమెతో చెప్పిన మాట, లేదా ఆ పెండ్లి కుమారుడు ఆ ఇంటివారు ఆ పెండ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులతో చెప్పిన మాట ఏంటో తెలుసా? మీ అమ్మాయి మాకు నచ్చింది, మేము వివాహం చేసుకుంటాం అని చెప్పి ధైర్యపరిచి ఒక అద్భుతమైనటువంటి సంతోషకరమైన మాట వారితో చెప్పి వెళ్ళారు. అంత మాత్రమే కాదు, ఆమె వివాహం ఎంతో ఘనంగా ప్రభు జరిగించారు. ఈ చిన్న విషయాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు దేవుడు ఎంత అద్భుతమైన కార్యాలు చేయగలడో కదండి. ఈ మాటను నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఏంటో తెలుసునా ప్రియులారా? 71వ సంకీర్తన 1వ వచనం ఇలాగున రాయబడి ఉంది. యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను ఎన్నడూనూ సిగ్గు పడనీయకుము. దేవుని ఆశ్రయించిన ముఖాలు సిగ్గుపడవండి.
ఈ రోజున కొన్ని పరిస్థితులు, కొన్ని ఇబ్బందులు నిన్ను సిగ్గుపడేవిగా చేస్తున్నాయా? నీ కుటుంబీకులే, నీ ఇంటి వారే, నీ పనిచేస్తున్న స్థలాల్లోనే సిగ్గు నీకు ఎదురవుతూ ఉందా? దేవుడు తన ప్రజలతో చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యోవేలు గ్రంథం 2వ అధ్యాయంలో ఈ మాట ఉంటుంది. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. అప్పుడు ఇశ్రాయేలీయుల మధ్యనున్నాడని, నేనున్నాననియు, నేను మీ దేవుడైన యెహోవాననియు, నేను తప్ప వేరొక దేవుడు లేడనియు మీరు తెలుసుకుందురు. నా జనులు ఇకెన్నడును సిగ్గునందరు. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో సిగ్గు ఎదురై తలదించుకుని నింద అవమానాలు గుండా నువ్వు కొనసాగుతున్నావేమో, భయపడద్దు. ప్రభు మనకు చాలును దేవుడు. ప్రభు వైపు చూద్దాం. దేవా, నా నిందను, నేను ఎదుర్కొంటున్నటువంటి సిగ్గుకరమైన పరిస్థితులను నా నుండి తీసివేయనైనా నువ్వు ప్రార్థన చేస్తే తల దించిన నీవే తల ఎత్తుకునేటట్టు ప్రభు చేస్తాడు. అలాంటి కృప దేవుడికి దయచేయును గాక. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన నాయన, ఈ సందేశాన్ని వింటున్నటువంటి నీ బిడ్డలను ధైర్యపరచండి, బలపరచండి. ఏ విషయములో అవమానం ఎదురవుతుందో, ఏ విషయములో సిగ్గు నొందినటువంటి బిడ్డలుగా నిరుత్సాహపడుతూ ఉన్నారో, దేవా, నీ బిడ్డలు తల ఎత్తుకుని నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా జయ జీవితాన్ని కలుగునడానికి సహాయం చేయండి. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. May God bless you. దేవుని మహాకృప మీకు తోడైయుండును గాక.